నమస్కారం కర్నూలు జిల్లా ఓటర్ మహాశైలికి విజ్ఞప్తి మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున లోక్ సభకు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు నిర్వహింపబడుతున్నాయి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న పౌరులందరూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకొని తమ నాయకులను స్వయంగా ఎన్నుకునే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఓటు వేయడం ఓటరుగా మన సామాజిక బాధ్యత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు మన హక్కును మనం పరిరక్షించుకోవాలంటే మన బాధ్యతను మనం తప్పక నిర్వహం కనుక ప్రతి ఓటరు ఓటు వేయడం నైతిక బాధ్యతగా భావించి మన కోసం మన భవిష్యత్ తరాల కోసం ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా నిర్భయంగా నిష్పక్షపాతంగా మన విలువైన ఓటును వినియోగించుకున్నప్పుడు మన ప్రజాస్వామ్యానికి అర్థం చేకూరుతుంది రండి మే పదమూడవ తేదీన మనకు కేటాయించబడిన పోలింగ్ కేంద్రంలో ఒక ఓటుతో లోక్సభ సభ్యులను మరొక ఓటుతో ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులను ఎన్నుకొని మన సామాజిక బాధ్యతను నిర్వర్తిద్దాం प्रजास्वामी अनिल पर करता इत्तलू जिला कलेक्टर न्यू जिला न्यायिक अधिकारी करनूल जिला जय